Hi hello friends, welcome back to our channel. ఎట్లున్నారు friends మీరందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదైతే ఈవినింగ్ బ్లాగు. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా పొయ్యి మీద అయితే నీళ్ళు పెట్టేసిన, ఎందుకంటే ఇంకా పొలం కాడికి పోయి వచ్చినాము. మొన్నటి బ్లాగ్లోనైతే చెప్పిన కదా పసుపు కలిసేది కొంచెం పదనుందని చెప్పి ఆగిపోయిందని. త్రీ ఫోర్ డేస్ అయితే ఆగినాము, కొంచెం ఉల్లారిందని చెప్పి ఈరోజు అయితే ఇంకా తోటలోకి అయినాము. ఇంతకుముందే వచ్చి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి అయితే బ్లాగ్ స్టార్ట్ చేసిన. ఇక పనికి వెళ్ళి వచ్చినాక కొంచెం ఇంకా యాస్ట్ వచ్చినట్లు అట్లా ఉంది, కానీ ఇంకా బ్లాగ్ అయితే చెయ్యాలి అని చెప్పి అయితే ఇంకా ఈ టైంకు స్టార్ట్ చేసిన అన్నట్టు. ఇంకా ఇంటికాడ ఇంకా నా పనులు ఎట్లుంటాయి ఇప్పటి నుంచి అనేది అయితే ఇంకా ఈ వీడియోలో అయితే ఉంటుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి. నచ్చితే చిన్న లైక్ ఇర్రి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకుర్రి. ఓకేనా ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరము. ఇవాళనైతే వాతావరణం అయితే చల్లగా ఉంది. మా సైడు వర్షం అంతా లేదు, కానీ అప్పుడు కొంచెం తుప్పరు తుప్పరు పడ్డాయి. ఇంకా అందుకోసమే ఇంకా తల స్నానం చేసిన కదా చలి అయితే పెడుతుందని ఇంకా ఫస్ట్ వేడి వేడి చాయ్ అయితే పెట్టుకున్నా. చాయ్ పెట్టినాకనే ఇంకా ఏ పనైనా కానీ చేస్తా. అంటే రోజు పెట్టుకోము, ఇంకా ఈరోజు ఎప్పుడైనా ఒకసారి అట్లా పెట్టుకోవాలనిపించినప్పుడు చలి ఎక్కువ పెట్టినప్పుడు. ఇంకా బోళ్ళు అయితే అన్నీ అట్లనే ఉన్నాయి సింకులా, అవన్నీ అయితే తోమాలి. ఏటన్నా పోతే ఎట్లా ఉంటాయి ఫ్రెండ్స్, ఇంకెక్కడి పనులు అక్కడనే ఉంటాయి కదా. ఇంకా మా పిల్లలు అయితే ఇక చాయ్ పెట్టున్నా అంటే ఇంకా అన్నం కూడా తినరు వాళ్ళు, ఇక అట్లుంటుంది. ఇంకా పొలం కాడ నేను వీడియో షూట్ చేద్దాం అనుకున్నా, కానీ నా ఫోన్ ఏమైందంటే ఛార్జింగ్ ఎక్కువ పెట్టలేను, పెట్టకపోయేసరికి మొత్తం స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇంకా అందుకోసమే అక్కడనైతే ఇంకా వీడియోనైతే ఏం తీయలేదు. అయినా చాయ్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పురు. ఒక్కొక్కరు అయితే ఇంకా ఒక రోజు రెండు మూడు సార్లు తాగంది అయితే ఉండరు, ఇంకా మొత్తం ఫిక్స్ అయిపోతారు అన్నట్టు. ఒక్క పూట తాగకపోతేనే హెడేక్ వస్తుంది. సో అట్లా కనెక్ట్ అవుతారు ఛాయకు. కానీ నాకు ఎంత బంద్ చేయాలని ఉన్నా కానీ ఇంకా బంద్ చేయలేకపోతున్నా. ఎంత ట్రై చేస్తున్నా తెలియదు ఛాయ్ బంద్ చేయడానికి. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా పొద్దున్న సాయంత్రం కూడా తాగేదాన్ని. ఇంక ఇప్పుడే బంద్ చేయాలి బంద్ చేయాలని చెప్పి అనుకుంటున్నా, కానీ ఎప్పుడో ఒకసారి అయితే తప్పుతలేదు ఇంకా ఈవినింగ్ టైం కూడా తాగడము. ఇంకా మా గ్లాసులు చూసి అయితే భయపడకుర్రి ఫ్రెండ్స్, ఏందక్క అంత పెద్ద గ్లాసులు అని. అదేం లేదు ఫ్రెండ్స్, అలా ఛాయ్ కొంచెం ఉంది కానీ ఇంకా అట్లా అలవాటు అన్నట్టు. ఇంకా మా పిల్లలకైతే ఛాయ్ అంటే మస్తు ఇష్టము. ఇంకా తాగిన తర్వాత ఇంక ఇంట్లో పనులు అయితే అన్నీ స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. అయితే ఏమైందంటే ఇంకా మా ఇంటి ముందు వాళ్ళు ఇంకా మల్లన్న పండుగలు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా. ఇంకా రేపు సండే, ఇది సాటర్డే బ్లాగ్ అన్నట్టు. ఇంకా మల్లన్న బోనాలు అయితే తీస్తున్నారు కాబట్టి ఇంకా ఈ రోజే మొత్తం బంతిపూలు తోరణాలు అన్నీ కట్టిర్రు. ఇంకా అందరూ అయితే బోనాలు తీసుకుంటుర్రు మల్లన్న బోనాలు. ఇక మాకైతే స్టార్ట్ అయిపోయినాయి అన్నట్టు. ఇంకా మా ఇంటి ముందు వాళ్ళైతే ఇంకా మొత్తం కట్టిర్రు. ఇంకా వీడియో తీయమని అనగానే ఇంకా వెళ్ళి తీసిన, ఎందుకంటే ఇంకా హ్యాపీనెస్ వేరు కదా, వాళ్ళు తీయమంటేనైతే మెమరీలాగా ఉంటుంది అని చెప్పి పిలిచి మరి వీడియో తీయమన్నాకనైతే తీసిన. చూసిరు కదా, బంతి పువ్వులు ఇంటికి కట్టుకుంటే ఎంత కళ, పండగ వాతావరణం అంతా మన ఇంటి ముందే కనిపిస్తుంది కదా, మస్తు హ్యాపీ అనిపించింది. మేమైతే బోనాలు వన్ ఇయర్కి ఒకసారి అయితే ఇట్లా ఇంట్లో బోనాలు తీసుకొని పండగనైతే జరుపుకుంటాము. మంచిగా జరుగుతుంది మాకైతే త్రీ ఫోర్ డేస్ పండగ. సో నెక్స్ట్ కమింగ్ బ్లాగ్స్లో ఇంకా అవన్నీ వస్తాయి. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాతనైతే ఇంకా బోర్లు అవన్నీ అయితే తోమేసిన, ఇంకా వంట కూడా స్టార్ట్ చేసిన. వచ్చినాక నేను ఇంకా బట్టలు అయితే అవన్నీ విండేసి ఉంటే ఇంకా అవన్నీ అయితే ఇంకా బంగ్లా మీద ఉల్లారేసిన. ఏమో నైట్ వర్షం కొట్టేటట్టుంది, మనం ఏమన్నా బ బయట ఉంటే ఇంకా టెన్షన్ వర్షం కొడుతుందో ఏమో అని. అదే ఏం లేవనుకోరు, ఏం టెన్షన్ కూడా ఉండదు కదా. ఇక అవైతే ఉల్లారేసిన, తీయన్నా వద్దా అని అయితే ఇంకా ఆలోచిస్తున్నా. కాలోపు అయితే ఇంకా బెడ్ నాకు ఎట్లా అంటే ఇంకా ఎప్పుడు ఒకే విధంగా బ్లాగ్ కాకుండా మీకు కూడా బోర్ కొట్టకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని చూపెడదాం, నేను ఎట్లా చేసుకుంటా అనేది అయితే అనుకుంటున్నా. ఎందుకంటే ఇంకెప్పుడు వంట చేసేది, ఎప్పుడు బోల్ తోమేది అట్లా కాకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్క తీరు అయితే చూపెడదాం అనుకుంటున్నా. ఎందుకంటే మీకు కూడా బోర్ కొడుతుందేమో అని. నిజం చెప్పుర్రి ఫ్రెండ్స్, వ్లాగ్స్ బోర్గా ఉన్నాయా ఇంకా చెప్పుర్రి, కామెంట్ చేయుర్రి. మంచిగా చేయడానికి అయితే ట్రై చేస్తున్నా నాకు వీలైనంత వరకు. ఇంకా బెడ్షీట్స్ అవన్నీ అయితే ఇంకా విండేసిన. ఇంకా ఈరోజే ఒక టూ డేస్కి ఒకసారి, వన్ డేకి ఒకసారి అయితే ఇంకా మొత్తము పిండుతా. ఎందుకంటే ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా గౌషన్స్ బెడ్షీట్స్ అవన్నీ అయితే పిండుతా. ఇంకా వాళ్ళకు అన్నం తినబెట్టక ముందే ఇంకా అవన్నీ సర్దుకొని తర్వాత ఇంకా పిల్లలిద్దరికైతే అన్నం తినబెట్టి ఇంకప్పుడు పెద్దోనికి హోంవర్క్ రాపిచ్చి ఇంకా వాళ్ళని అయితే పడుకోబెట్టిన తర్వాత ఇంకా నేను ఏమన్నా పని ఉంటే చేసుకుంటా. ఎందుకంటే ఇంకా వాళ్ళు తెలుతున్నప్పుడు మనం చేసుకుంటే అస్సలు చేసుకొని ఇయ్యరు. ఇంకా అందుకోసమే ఇంకా పిల్లలిద్దరిని పడుకోబెట్టిన, అన్నం కూడా తిన్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా వాళ్ళు ఉన్నప్పుడు అన్నం కూడా తిననియ్యరు. ఎంత టైం అయినా టెన్ అయినా లెవెన్ అయినా ఎంత టైం అయినా సరే ఇంకా తినేసిన. తినేసి బట్టలు అయితే నిన్న విండేసినవి కొన్ని ఉండే, ఇంకా అవన్నీ అయితే మర్చేసిన. ఇవన్నీ అయితే ఇప్పుడు సదరాలి. మన ఆడవాళ్ళకి ఎన్ని పనులు ఉన్నా ఎన్ని పనులు చేసినా ఇంకా పనులు ఉంటూనే ఉంటాయిలేండి. ఇంకా మా చిన్నోడైతే మంచిగా పడుకున్నాడు కదా, అనిపిస్తుంది అప్పుడప్పుడు అబ్బా చిన్నప్పుడే ఏం టెన్షన్ లేకుండా ఉన్నాము అని. ఇప్పుడు చూడండి నిద్రపోతే ఎన్ని టెన్షన్లు, ఎన్ని ఆలోచనలు. అదే బాల్యం అయితే మంచిగా ఏ టెన్షన్ ఉండదు, తిన్నామా ఆడుకున్నామా అంతే. అసలు అప్పటి లైఫే వేరు. నాకైతే అట్లనే అనిపిస్తుంది, అప్పటి లైఫ్ మళ్ళీ అత్తే మంచిగా ఉండు అనిపిస్తుంది. కానీ ఇంకా రాదు కదా, మళ్ళీ వెనకకి తిరిగి చూడలేము ఎప్పుడైనా. ఇంకా ఎప్పుడు చేయాల్సిన పనులు అప్పుడు చేయాల్సిందే తప్పది.
కానీ నేనైతే ఇంకా బట్టలు అయితే అన్నీ చదురుతున్నా. ఇంకా ఏ పనులన్నీ కంప్లీట్ అయిపోయినాక పడుకుంటేనైతే ఇంకా ప్రశాంతంగా ఉంటుంది కదా. కానీ ఇప్పుడు పెండింగ్ పెట్టుకుంటే మళ్ళీ ప్రొద్దున పనులు, మళ్ళీ ఇప్పటి పనులు ఇంకెక్కువ అయిపోతాయి. మళ్ళీ ప్రొద్దున లేస్తే ఇంకా రేపటి పనులు రేపే ఉంటాయి. ఏ రోజు పని ఆ రోజుకు ఉంటూనే ఉంటుంది. అందుకోసమే ఇంకెప్పటి పని అప్పుడు తృప్తి చేసుకోవాల్సిందే. ఇంకా మా చిన్నోని పెద్దోని ఇంకెవరి బట్టలు వాళ్ళకైతే సపరేట్ పెడతా. ఎందుకంటే ఇంకా మళ్ళీ వాళ్ళు ఏడుస్తారు, మళ్ళీ బట్టలు అన్నీ అంగడంగడి చేస్తారు. నేను ఎంత ఎదిరి పెట్టినా వాళ్ళు అంగడి చేస్తూనే ఉంటారు. మీరు అనుకోవచ్చు ఇల్లు క్లీనింగ్ లేదు అంగడి ఉంది ఏందక్క అని, కానీ పిల్లలు ఉన్న కాడ అంగడి అయితే ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇంకా అందులో ఇంకా మా చిన్నోడు అయితే మస్తు అంగడి చేస్తాడు. నేనేమో చదురుకుంటా వస్తే వాడేమో అంగడి చేసుకుంటా వస్తాడు. ఒక్కొక్కసారి అయితే కోపం వస్తుంది ఇక నాకు, తప్పదు కదా పిల్లలతోని. ఇంక అందుకోసమే వాళ్ళు పడుకున్నాకనే ఏ పని అయినా చేస్తా. వాళ్ళు తెలుతలు ఉండగా చేసినాం అనుకో, ఇక మా మమ్మీ ఎట్లయినా ఎదురుతున్నాయి కానీ ఒకటికి రెండు పనులే పెడతారు, ఇంకా డబుల్ త్రిబుల్ పనులే ఉంటాయి అనుకోరి. ఇక గట్ల ఉంటుంది. ఫైనల్ ఇప్పటికైతే ఇక పనులు కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు టైం అయితే టెన్ థర్టీ అట్లా అవుతుంది. ఈ రోజు బ్లాగ్ అయితే ఇంక ఇట్లా గడిచింది ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియోని అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇరి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి. ఓకేనా ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఉంటే ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ తీయడానికి ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుంది కదా. Thank you for watching. మరో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తా. బాయ్.